Hello friends, welcome back to our channel. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాక్లేట్ కేక్ రెసిపి అనమాట. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, ఎగ్స్ లేకుండా, పెరుగు యూస్ చేయకుండా సింపుల్ చాక్లేట్ కేక్ రెసిపి అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడటానికి ట్రై చేయండి, అప్పుడే రెసిపీ అనేది బాగా అర్థమవుతుంది. ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక కప్పు పాలు. ఈ పాలు వచ్చేసి రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. ఎక్కువ వేడిగా కూడా ఉండకూడదు, చల్లగా కూడా ఉండకూడదు. సో రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఇప్పుడు షుగర్ డిజాల్వ్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక జల్లెడ తీసుకొని ఇందులో 1.5 కప్ మైదా అండి యూస్ చేస్తున్నాను. మైదా అంటే నేను 2 టైమ్స్ వేస్తున్నాను అనమాట. జల్లెడ చిన్నగా ఉంది కదా, మొత్తం పట్టదు. సో ఇక్కడ ముందు హాఫ్ వేసుకొని జల్లించుకొని ఆ తర్వాత మళ్ళీ హాఫ్ వేసాను. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్, అలాగే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకొని ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ పిండి పాలు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. సో స్లోగా మిక్స్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి, ఎలా పడితే అలా మిక్స్ చేయకూడదు. సో ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, చూపించిన విధంగా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. సో మిక్స్ అయిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. నాకు బ్యాటర్ కొద్దిగా థిక్గా అనిపిస్తుంది, అందుకనే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే పాలు యాడ్ చేశాను. పాలు యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 1 టీ స్పూన్, సారీ అండి 1 టీ స్పూన్ కాదు, half tea spoon vanilla essence add చేశాను. అలాగే 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. సో యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 1 table spoon lemon juice add చేసుకోవాలి, ఓకేనా? సో లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఎక్కువగా మిక్స్ చేసేయకండి, జస్ట్ లెమన్ జ్యూస్ మొత్తం బ్యాటర్లో మిక్స్ అయిపోతే సరిపోతుంది. సో ఇలా స్లోగా మిక్స్ చేసుకోండి. సో ఆయిల్ వేయడం వల్ల మన బ్యాటర్ చూడండి లుక్ ఎంత షైనీగా ఉంది కదా. ఓకే అండి. సో మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అండ్ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒకే డైరెక్షన్లో అయితే మిక్స్ చేయాలి, ఓకేనా? సో ఇక్కడ కేక్ టిన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను పేపర్స్ అయితే పెట్టేశాను అనమాట. ఆయిల్ గ్రీస్ చేసి పేపర్స్ పెట్టేశాను. ఇక్కడ నా దగ్గర బటర్ పేపర్ లేదు, సో నార్మల్ పేపరే పెట్టేశాను. ఇప్పుడు మనం పెట్టేసి అందులో బ్యాటర్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 to 3 times tap చేయండి టిన్ని, ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. ఇక్కడ వచ్చేసి నేను గ్యాస్ స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ కోసమని బౌల్ పెట్టేశానండి. ఓన్లీ బౌల్ అంటారా దీన్ని ఏమంటారో నాకు తెలియదు, మీరు కామెంట్ చేయండి, ఓకేనా. సో బౌల్ పెట్టేశాను. 5 మినిట్స్ ప్రీ హీట్ అయిన దాంట్లో మనం కేక్ టిన్ అనేది పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఒక 40 మినిట్స్ పట్టిందండి నాకైతే. ఇక్కడ మధ్య మధ్యలో చెక్ చేస్తున్నా అండి. సో ఇక్కడ నేను 20 మినిట్స్ తర్వాత చెక్ చేశాను అనమాట. చూసారు కదా, బ్యాటర్ ఇంకా అంటుతుందనమాట నైఫ్కి. ఆ తర్వాత మళ్ళీ ఒక 20 మినిట్స్ అయితే పెట్టాను. సో టూత్ పిక్ కానీ లేదా నైఫ్ కానీ ఇలా గుచ్చి చూస్తే స్మూత్గా వచ్చేసింది అనుకోండి, మన కేక్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ కేక్ చల్లగా అంటే రూమ్ టెంపరేచర్లో వచ్చేంత వరకు దీన్ని తీయకూడదండి. సో ఒక 10 మినిట్స్ పెడితే రూమ్ టెంపరేచర్లో వచ్చేస్తుంది. ఓకే అండి. సో ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను అనమాట. మన కేక్ రూమ్ టెంపరేచర్లో వచ్చేసిన తర్వాత సైడ్స్కి కొద్దిగా ఇలా నైఫ్తో అంటే కేక్ అనేది ఫ్రీగా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఫ్రీగా మన కేక్ అయితే వచ్చేసింది. ఇంకా ఈ పేపర్స్ అన్నీ రిమూవ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఇంట్లో ఉన్న వాటితోనే మనం కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎగ్స్ వాడకుండా, పెరుగు వాడకుండా, ఓకేనా. సో ఇప్పుడు ఇక్కడ పైన నేను కొద్దిగా కట్ చేస్తున్నాను అనమాట, పొంగినట్టు ఉంది కదా, సో దాన్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఓన్లీ షుగర్ బీడ్స్ ఉంటాయి కదా అండి, అవి ఒక్కటి యూస్ చేశాను అనమాట డెకరేషన్ కోసం. మీరు కావాలంటే క్రీమ్ కూడా అప్లై చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, డెకరేషన్ ఎలా అయినా చేసుకోవచ్చు. ఇంకా స్పంజ్ ఇలా రెడీ అయిపోయిన తర్వాత, సో నా దగ్గర క్రీమ్ లేదు కాబట్టి నేను ఓన్లీ షుగర్ బీడ్స్ ఒక్కటే యూస్ చేశాను. సో రెసిపీ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసుకోండి.